నమస్తేనండి. పల్లీలు, బాదం, కిస్మిస్ రెండు గంటల సేపు పాటు నానబెట్టుకోవాలి. అరటిపండుకు తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి నువ్వులు, నానబెట్టిన పల్లీలు, కిస్మిస్ వేసి ఇలాచి రెండు వేసి మిక్సీ పట్టి తురుముకున్న బెల్లం ఒక కప్పు వేసి పచ్చి కొబ్బరి పాలు కొద్దిగా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
బాదం
మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కొబ్బరి పాలు లేకపోసి అరటిపండు మిక్సీ జార్లోకి వేసి పచ్చి కొబ్బరి పాలు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న అరటిపండు గుజ్జు కొబ్బరి పాలు లేకపోసి పల్లీలు, డ్రై ఫ్రూట్స్, అరటిపండు, కొబ్బరి పాలు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన మిశ్రమాన్ని కడాయిలో పోసి అరకప్పు కాంప్లవర్, కొన్ని కొబ్బరి పాలు వేసి గడ్డలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న కాంప్లవర్ కలుపుతూ కడాయిలో పోసి సిమ్లో పెట్టుకొని గడ్డలు లేకుండా కలుపుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యి వేసి స్వీట్ చిక్కబడే వరకు కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. స్వీట్ తొందరగా గట్టి పడుతుంది. ఈ స్టేజ్ లో గ్యాస్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకొని బౌల్లోకేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. బలహీనంగా ఉండే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఇలా చేసి పెడితే బాడీలో శక్తి, బలాన్ని ఇస్తుందండి. ఈ స్వీట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.